Hello friends, welcome to our channel. మన అవయవాల్లో అతి ప్రధానమైన అవయవాలుగా ఉండే మెదడు, లివర్, కిడ్నీ చెప్పుకోవచ్చు. నిజానికి ఇవి తొందరగా కూడా పాడవని అవయవాలు. ఈ అవయవాలే మొత్తం మన బాడీని కంట్రోల్ చేస్తూ ఉంటాయి. అలాంటిది ఈ రోజుల్లో తరచుగా జబ్బు పడే అవయవాలుగా కూడా వీటినే చెప్పుకుంటున్నాం. ఈ మధ్య తరచుగా గుండెపోటులని, కిడ్నీలో స్టోన్స్ అని ఇలా రకరకాలుగా ఈ అవయవాలు జబ్బునకు గురవడం మనం చూస్తూనే ఉన్నాం. గుండెపోటు అనే సమస్య గురించి మనం ఏమీ చేయలేకపోవచ్చు, కానీ కిడ్నీలో రాళ్ల సమస్య అయితే పూర్తిగా మన చేతుల్లోనే ఉంటుంది. కిడ్నీలో రాళ్లు ఏర్పడడానికి ప్రధాన కారణం నీరు. ఈ నీరు సమృద్ధిగా తీసుకోకపోవడం వల్లే కిడ్నీలో రాళ్లు ఏర్పడడం, అవి తీవ్ర రూపం దాలిస్తే ఆపరేషన్లంటూ పరుగులు పెట్టడం చేస్తున్నాం. మరి ఈనాటి వీడియోలో కిడ్నీలో రాళ్లు ఏర్పడకుండా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ కిడ్నీలో రాళ్లు ఇప్పటికే ఉంటే ఎటువంటి ఆహారం తీసుకుంటే వాటిని కరిగించుకోవచ్చు అనే విషయాలు పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. కాబట్టి వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం గనక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది. ఫ్రెండ్స్, మరిక టాపిక్లోకి వెళదాం. మూత్రపిండాల్లో రాళ్లు ఏర్పడడం అనే సమస్య ఇప్పుడు ఎక్కువ మందిని వేధిస్తోన్న సమస్య. విపరీతమైన నొప్పితో బాధపడేవారు ఎంతో మంది ఉన్నారు. వీరికి ఏం తింటే ఏమవుతుందో అన్న భయం వెంటాడుతుంది. చాలామంది సలహాలు కూడా ఇస్తూ ఉంటారు, అవి తినొద్దు, ఇవి తినొద్దు అని. ఎవరెన్ని చెప్పినా వైద్యులు చెప్పినదే ఫైనల్ అని గుర్తుపెట్టుకోవాలి. కిడ్నీలో రాళ్లతో బాధపడేవారికి వైద్యులు కొన్ని రకాల ఆహారాలు తినకూడదని చెబుతూ ఉంటారు. అలాగే తినాల్సినవి కూడా చెబుతారు. మూత్రంలో ఉండే కాల్షియం, ఆక్సలేట్ లేదా భాస్వరం వంటి రసాయనాలతో కలిస్తే మూత్రపిండాల్లో రాళ్లు ఏర్పడతాయి. అలాగే మూత్రపిండాల్లో యూరిక్ యాసిడ్ ఏర్పడడం తరచుగా మూత్రపిండాల్లో స్టోన్స్కు కారణం. ఇలా కిడ్నీలో రాళ్లు ఏర్పడకుండా ఉండడానికి లేదా ఆల్రెడీ కిడ్నీలో స్టోన్స్ ఉన్నవారికి సమృద్ధిగా నీరు తాగడం ఒక్కటే మార్గం. ముఖ్యంగా kidney stones ఉన్నవాళ్లు పరగడుపున అంటే ఖాళీ కడుపుతో ఉన్నప్పుడు నీళ్లు ఎక్కువగా తీసుకుంటూ ఉంటే కిడ్నీ స్టోన్స్లో ఉన్న రాళ్లు కరిగి బయటకొచ్చేస్తాయి. కిడ్నీలో రాళ్లున్నవారు రోజుకి నాలుగున్నర లీటర్ల వరకు నీటిని తీసుకోవాలి. అలాగే కొన్ని రకాల ఆహార పదార్థాలు కూడా మానేస్తే కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవ్వకుండా ఉంటాయి. వాటిలో బచ్చలి కూర, ఇందులో ఐరన్, విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. అందుకని కిడ్నీలో రాళ్లున్నవారు బచ్చలి కూర తినడం మానేయాలని సూచిస్తున్నారు. ఎందుకంటే బచ్చలి కూరలో ఉండే ఆక్సలేట్ రక్తంలోని కాల్షియంతో కలిసిపోతుంది. అందుకని మూత్రపిండాలు దానిని ఫిల్టర్ చేయలేవు. ఇది శరీరం నుండి మూత్రం ద్వారా బయటికెళ్లదు. దీనివల్ల మూత్రపిండాల్లో నిల్వ ఉండి రాళ్లు ఏర్పడతాయి. అలాగే ఆక్సలేట్ ఫుడ్, బచ్చలి కూరతో పాటు బీట్రూట్, ఓక్రా, బెర్రీస్, కందదుంప, టీ, చాక్లెట్ వంటి వాటిల్లో అధిక ఆక్సలేట్ కంటెంట్ ఉంటుంది. రోగికి కిడ్నీ స్టోన్ సమస్య ఉంటే ఈ ఫుడ్ల జోలికి వెళ్ళకండి. ఉప్పులో సోడియం ఉంటుంది. సోడియం అధికంగా తీసుకోవడం వల్ల మూత్రంలో కాల్షియం ఏర్పడుతుంది. కాబట్టి ఆహారంలో ఎక్కువ ఉప్పు కలపడం మానేయండి. ముఖ్యంగా నిల్వ ఉండే ఆహారం, ఉప్పు ఉన్న చిప్స్ను తినడం మానేయండి. రెడ్ మీట్, పాలు, పాల ఉత్పత్తులు, చేపలు, గుడ్లు వంటి జంతు సంబంధిత ఆహారంలో ప్రోటీన్ అధికంగా ఉంటుంది. అందుకని వీటిని అధికంగా తీసుకోవడం వల్ల శరీరంలో యూరిక్ యాసిడ్ ఉత్పత్తి పెరుగుతుంది. కనుక కిడ్నీ స్టోన్స్తో బాధపడేవాళ్లు ఈ ఆహారానికి దూరంగా ఉండడం మంచిది. నిల్వ చేసిన ఆహారాలు మరియు పానీయాలను అధికంగా తాగకండి. ఉప్పు మాత్రమే కాకుండా అధిక చక్కెర, సుక్రోజ్ మరియు ఫ్రక్టోజులు కూడా మూత్రపిండాల్లో రాళ్లు ఏర్పడడానికి కారకాలుగా మారే ప్రమాదం ఉంది. కిడ్నీలో రాళ్లు అనేది సర్వసాధారణ సమస్య అయినప్పటికీ నిర్లక్ష్యం చేస్తే మాత్రం భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. కిడ్నీలో రాళ్లున్నవారు ఏ ఆహార పదార్థాలు తినాలో, ఏవి తినకూడదో ఓసారి చూద్దాం. కిడ్నీలో రాళ్లు రాకుండా ఉండాలంటే తరచూ నీళ్లు తాగాలి. రోజులో కనీసం ఎనిమిది గ్లాసుల నీళ్లు తాగాలి. కిడ్నీలో రాళ్లు ఉంటే అది పెరగకుండా ఉండడానికి ఫైబర్ అధికంగా ఉండే ఆహారాలు తినాలి. కిడ్నీలో రాళ్లు రాకుండా ఉండాలంటే సిట్రిక్ యాసిడ్ ఉన్న నారింజ, నిమ్మ, మోసంబి లాంటి పళ్లను తినాలి. కొబ్బరి నీళ్లలో పీచు పదార్థం అధిక స్థాయిలో ఉంటుంది. ఇది రాళ్లను నివారించడంలో లేదా కరిగించడంలో బాగా ఉపయోగపడుతుంది. పప్పు దినుసులతో కూడిన కూరగాయలు తినడం కూడా మేలు చేస్తుంది. అడవి క్యారెట్లు, చక్కెర దుంపలు వంటి మూలికలు రాళ్లు ఏర్పడకుండా నిరోధిస్తాయి. బఠానీలు, యాపిల్స్, ఆస్పరాగస్, పాలకూర మరియు బెర్రీలను ఆహారంలో తీసుకోండి. చెరుకు రసం, దానిమ్మ రసం మూత్రపిండాల్లో రాళ్లను నివారిస్తాయి. రాజ్మా, తులసి, లెమన్, ఆలివ్ ఆయిల్, పుచ్చకాయ, ఖర్జూరాలు, కీర దోసకాయ, చెర్రీలు నిత్యం తీసుకోవాలి. వీటితో పాటు రెండు రకాల జ్యూసెస్ తీసుకుంటూ ఉంటే కిడ్నీలో స్టోన్స్ తయారవ్వవు, ఉన్న రాళ్లు కూడా కరిగిపోతాయి. అవేంటంటే కొండపిండి ఆకు జ్యూస్. ఈ జ్యూస్ టిఫిన్కి అరగంట ముందు తాగాలి. ఈ కొండపిండి ఆకు మీ దగ్గరలో ఎవరైనా రైతులుంటే వాళ్ళని అడిగితే ఇస్తారు. ఈ కొండపిండి ఆకు తీసుకొచ్చి శుభ్రంగా కడిగేసి మిక్సీలో వేసి ఒక గ్లాసు నీరు పోసి మెత్తగా గ్రైండ్ చేసి వడకట్టి ఆ పిప్పు తీసేసి ఆ జ్యూస్లో కొంచెం నిమ్మరసం, తేనె కలుపుకుని తాగాలి. అలాగే సాయంత్రం వేళలో రణపాల ఆకు, ఇది కూడా చాలా సింపుల్గానే దొరుకుతుంది, లేదా రైతులను అడిగితే ఇస్తారు. ఈ రణపాల ఆకులు రెండు తీసుకుని శుభ్రంగా కడిగేసి మిక్సీలో వేసి నీరు పోసి జ్యూస్ లాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని వడకట్టుకుని తేనె, నిమ్మరసం యాడ్ చేసి తీసుకోవాలి. ఇలా ఈ రెండు జ్యూసులు రోజు తీసుకుంటూ ఉంటే కిడ్నీలో రాళ్లు కరిగిపోతాయి. అంతేకాకుండా ఆహారంలో రోజుకి ఒకసారైనా ఉలవచారు తీసుకుంటే కూడా కిడ్నీలో రాళ్లు కరిగిపోతాయి. ఇలా కనుక ఈ జ్యూసులు తాగుతూ ఉంటే కిడ్నీలో రాళ్లు మాత్రమే కాదు, గాల్ బ్లాడర్లో ఉండే రాళ్లు కూడా ఈ జ్యూసులు కరిగించగలవు. ఇలా మాటిమాటికి ఆసుపత్రుల చుట్టూ తిరగకుండా మన వంటిల్లే ఔషధాల ఇల్లుగా మార్చుకోవాలి. మనం తీసుకునే ఆహారమే మందులుగా చేసుకోవాలి. అలాగే తరచూ నీరు తాగుతూ ఉంటే మన శరీరం చక్కగా శుద్ధవుతుంది. వ్యర్థ పదార్థాలు ఎప్పటికప్పుడు బయటకు వెళ్లిపోతాయి. కాబట్టి ఇలా kidney stones అని రకరకాల వ్యర్థ పదార్థాలు ఏవి మన శరీరంలో ఉండవు. ఆహారపు అలవాట్లలో కొన్ని మార్పులు చేసుకుంటూ ఇప్పుడు చెప్పిన ఈ రెండు రకాల జ్యూసులు తాగుతూ ఉంటే kidney stones గురించిన భయమే ఉండదు. అలాగే apple cider vinegar. Apple cider వెనిగర్లో ఉన్న సిట్రిక్ యాసిడ్ kidney stones ని కరిగించేందుకు సహాయపడుతుంది. బ్లడ్లోనూ యూరిన్లోనూ ఉన్న యాసిడ్ని తగ్గించి స్టోన్స్ మళ్లీ ఏర్పడకుండా చూస్తుంది. రెగ్యులర్గా యాపిల్ సైడర్ వెనిగర్ తీసుకుంటూ ఉంటే శరీరంలోని అక్కర్లేని పదార్థం బయటకు పోతుంది. అలాగే దానిమ్మ రసం. దానిమ్మలో ఉన్న పొటాషియం వలన దానిమ్మ గింజలు తిన్నా, రసం తాగినా kidney stones నుండి విముక్తి లభిస్తుంది. కిడ్నీలో క్రిస్టల్స్ ఏర్పడకుండా పొటాషియం కాపాడుతుంది. ఇందులో ఉన్న యాస్ట్రంజెంట్ గుణాల వల్ల కిడ్నీలో ఉన్న టాక్సిన్స్ బయటికి వెళ్లిపోతాయి. ఇక తులసి చేసిన మేలు అంతా ఇంతా కాదు. తులసిలోని డిటాక్సిఫైయింగ్ గుణాలు కిడ్నీలను శుభ్రపరిచి కిడ్నీలోని రాళ్లను కరిగేలా చేస్తాయి. కిడ్నీలు స్ట్రాంగ్గా తయారవుతాయి. ఇందులో ఉన్న ఎసిటిక్ యాసిడ్ కిడ్నీలోని రాళ్లు చిన్న చిన్న ముక్కలుగా విడిపోయి యూరిన్ ద్వారా బయటికి పోయేలా చేస్తాయి. అలాగే పుచ్చకాయను కూడా కిడ్నీలో స్టోన్స్ ఉన్నవారు తీసుకోవాలి. ఎందుకంటే ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా పుచ్చకాయలో ఉన్న పొటాషియం యూరిన్లోని యాసిడిక్ లెవెల్స్ని నియంత్రిస్తుంది. ఇక ఎండు ఖర్జూరాలు. ఎండు ఖర్జూరాలని రాత్రంతా నీటిలో నానబెట్టి పొద్దున్నే గింజలను తీసేసి తినడం వల్ల కూడా కిడ్నీలో రాళ్లు కరిగిపోతాయి. ఇందులో ఉన్న మెగ్నీషియం వలన కిడ్నీలు శుభ్రపడతాయి. అయితే ఇవన్నీ పాటించే ముందు మీ డాక్టర్ని ఒకసారి కన్సల్ట్ చేసి వాడడం మంచిది. మరి చూశారు కదా ఫ్రెండ్స్, కిడ్నీలో రాళ్లు ఏర్పడకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి ఫుడ్స్ తీసుకోవాలి, ఒకవేళ ఇప్పటికే కిడ్నీలో స్టోన్స్ ఉన్నా సరే ఎటువంటి ఆహారపు అలవాట్లు మార్చుకుంటే కిడ్నీలో రాళ్లను కరిగించుకోవచ్చు అనే విషయాలు పూర్తిగా చూశారు కదా. మరి ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.